Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Proddatur నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత కనీసం అంటే ఒక 6 నెలల నుంచి సంవత్సరం వరకు వారి పాలన కొనసాగించే క్రమంలో కొంత వాళ్ళ జోలికి విమర్శనాస్త్రాలు సంధించకుండా ఉండాలని నేను అనుకున్న మాట వాస్తవం. అయితే అంత సమయం కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రభుత్వం అంత విశ్రాంతిని కూడా మాకు ఇవ్వడం లే. మీరు 6 నెలలు విశ్రాంతి తీసుకుంటే ఎట్లా అని చెప్పి నెల కాకముందే ప్రజా సమస్య పైన మేము ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితిని, బాధ్యతను మాకు కల్పించినారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే, రేపటి దినం పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. 1వ తారీఖున పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కంటే ముందు ఒక వాగ్దానాన్ని ప్రజలకు ఇచ్చినారు, ఈ రాష్ట్ర ప్రజలకు. ఏ పెన్షన్లు అయితే ఈ రాష్ట్రంలో పంపిణీ చేయబడతా ఉన్నాయో వివిధ రకాల పెన్షన్స్, వృద్ధాప్యంలో ఉండే 60 సంవత్సరాలు పైబడిన వారి పెన్షన్ 3,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇస్తూ ఉంది. నేను ఆ పెన్షన్ను 4,000 రూపాయలు పెంచుతూ మీకు మాట ఇస్తా ఉన్నాను. మాట ఇవ్వడమే కాకుండా మన ప్రభుత్వం జూన్లో ఏర్పడుతుంది. జూలై 1వ తారీఖున మీకు పెంచిన మొత్తాన్ని ఇచ్చే క్రమంలో ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకు సంబంధించిన అరియర్స్ అంటే వ్యత్యాసం ఉండే పెన్షన్ డబ్బును, అంటే జగన్మోహన్ రెడ్డి గారు 3,000 ఇస్తా ఉన్నారు, నేను 4,000 చేసినాను. ఏప్రిల్లో ఒక 1,000 రావాలా మీకు, మేలో ఒక 1,000 రావాలా, జూన్లో ఒక 1,000 రావాలా. జూలైలో నేను ఇచ్చే కొత్త పెన్షన్ 4,000 కలిపితే 7,000 రూపాయలు మీకు జూలై 1వ తారీఖున ఇస్తాను. అలాగే దివ్యాంగులు, అంగవైకల్యం కలిగిన వారికి కాలు కానీ, చెయ్యి కానీ, కన్ను కానీ, చెవి కానీ, శరీరంలో ఏదైనా ఒక అంగం వైకల్యం చెంది ఉండే వారికి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పినాడు. 6,000 రూపాయలు. అలాగే మంచానికే పరిమితమై బెడ్ రీడ్ అంటే నడవలేని వారు, బాత్రూమ్ కూడా పోలేని పరిస్థితుల్లో వారి యొక్క కాలకృత్యాలు కూడా పరుపు మీదనే చేసుకుంటూ ఉండే స్థితిలో ఉండే వారికి జగన్మోహన్ రెడ్డి గారు 5,000 ఇస్తా ఉన్నారు. నేను 10,000 ఇస్తానని చెప్పినాడు. కిడ్నీ పేషెంట్లకు డయాలసిస్ చేసుకునే వారికి జగన్మోహన్ రెడ్డి గారు 10,000 ఇస్తా ఉన్నారు. ఈయన 15,000 పెంచినాడు. ఈ 4 రకాల పెన్షన్లను ఏప్రిల్ 1వ తారీఖు నుంచి పెంచుతూ తీర్మానం చేసినాడు. ఆయన పెంచేసినా అని చెప్పినాడు. ఏప్రిల్ 1 నుంచి ఈ పెన్షన్ పెంచినాము, మీకు ఏప్రిల్ 1 నుంచే ఇది అమల్లోకి వస్తుంది. మన ప్రభుత్వం వచ్చిన వెంటనే ఈ 3 మాసాలకు ఉండే వ్యత్యాసమైన సొమ్మును పెంచిన మొత్తాన్ని కలిపి మీకు ఇస్తాను అని చెప్పినాడు. ఆ ప్రకారంగా రేపు వృద్ధాప్యంలో ఉండే వృద్ధులకు 7,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. సంతోషం, మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. వృద్ధాప్యంలో ఉండేవారికి 4,000 రూపాయలు పెంచిన పెన్షను 3 నెలలు ఏప్రిల్, మే, జూన్కు సంబంధించిన 1000 1000 చొప్పున 3,000 కలిపి 7,000 ఇస్తా ఉన్నారు. అలాగే వికలాంగులకు 6,000 రూపాయల పెంచిన పెన్షన్తో పాటు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలకు సంబంధించి ఆ 3,000కు ఈ 6,000కు మధ్యలో ఉండే వ్యత్యాసం 3,000 ఏమైతే ఉందో అది 9,000 ఇవ్వాలి. అది 9 పెంచిన 6 కలిపితే 15,000 రూపాయలు రేపటి దినం ఇవ్వాలి. రేపటి దినం దివ్యాంగులైనటువంటి నా సోదరులకు, నా చెల్లెళ్లకు 15,000 రూపాయల పెన్షన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి అందించాలని నేను ఆశించిన. అయితే ఇప్పుడు ప్రభుత్వ అధికారులను అడిగితే, మున్సిపల్ కమిషనర్ గారిని ఎందుకు అడిగితే, లేదు 6,000 రూపాయలే మేము ఇస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వం మాకు అందించిన డబ్బు 6,000 రూపాయలే, వారిచ్చిన ఆదేశం 6,000 రూపాయలు ఇవ్వడమే అని. బెడ్డిడైన వాళ్లకు 5,000 ఇస్తా ఉన్నది గత ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు 10,000 చెప్పినారు కదా, ఆ వ్యత్యాసం ఉండే 5 5 5 3 నెలలకు 15,000, ఇది ఒక 10,000, 25,000 ఇవ్వాలా అని అడిగినాం. అది కూడా ఇవ్వలేదు, పెంచిన మొత్తాన్ని మాత్రమే ఇస్తానామని చెప్పినారు. కిడ్నీ పేషెంట్లకు డయాలసిస్ చేసుకునే వారికి పెంచిన వ్యత్యాసం ఉండే అమౌంట్ అప్పుడు 10 అయితే ఇప్పుడు 15 చేసినారు. 5,000 చొప్పున 3 నెలలకు 15,000 రావాలా, ఇప్పుడు 15,000 30,000 రావాలా, కానీ వారికి 15,000 ఇస్తున్నారు. అంటే 4 రకాల పెన్షన్లు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తూ ఉంటే ఎప్పటి నుంచో, ఒకటి వృద్ధాప్యంలో ఉండేవారి పెన్షన్, ఒకటి వికలాంగుల పెన్షన్, ఒకటి పరుపుకు మంచానికి మాత్రమే పరిమితమై ఏ పని చేసుకోలేని వారి బెడ్డీడైనటువంటి పెన్షన్, ఒకటి కిడ్నీలకు డయాలసిస్ చేసుకుంటే పెన్షన్.
ఈ 4 రకాల పెన్షన్లో ఒక్క వృద్ధాప్యంలో ఉండే వారికి మాత్రమే పెంచిన వ్యత్యాసం ఉండే సొమ్ముతో కలిపి పెంచిన మొత్తాన్ని కలిపి 7,000 ఇస్తున్నారు తప్ప, ఇక దివ్యాంగులకైతే 6,000 ఇస్తున్నారు. వారికి 15,000 రావాల్సి ఉంటే 9,000 రూపాయలు ఎగరగొట్టినారు. బెడ్డీడైన వాళ్లకు 25,000 ఇవ్వాల్సి ఉంటే 15,000 ఎగరగొట్టి 10,000 ఇస్తున్నారు. డయాలసిస్ కిడ్నీలు చేసుకునే వాళ్లకు 30,000 ఇవ్వాల్సి ఉంటే 15,000 ఎగరగొట్టి 15,000 ఇస్తున్నారు. ఇది రేపటి దినం జరుగుతూ ఉండేది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ప్రశ్నిస్తూ ఉన్నా, ఎన్నికల కంటే ముందు ఈ రాష్ట్ర ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారం వృద్ధాప్యంలో ఉండే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, దివ్యాంగులైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, బెడ్డీడైన వారికి ఇచ్చే పెన్షన్ కానీ, డయాలసిస్ కిడ్నీలకు చేసుకునే వారికి ఇచ్చే పెన్షన్ కానీ, ఈ 4 రకాల పెన్షన్లో ఒక రకం పెన్షన్ ముసలి వాళ్ళకి ఇచ్చే పెన్షన్ మాత్రమే మీరు మాట నిలబెట్టుకుంటా ఉన్నారు. తక్కిన 3 రకాల పెన్షన్లు ఇచ్చే క్రమంలో మీరు మాట తప్పి ఈ రాష్ట్రంలో ఉండే వివిధ రకాల పెన్షన్ తీసుకునే ఈ 3 రకాల, ముఖ్యంగా దివ్యాంగులకందుకు మీరు మాట తప్పి మోసం చేస్తూ ఉన్నారు. ఇది సరైన పద్ధతి కాదు. వారికి మీరు మాట ఇచ్చిన ప్రకారం 15,000 రూపాయలు పెన్షన్ రేపు అందించాలని చెప్పి ఈ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకునిగా మిమ్మల్ని గట్టిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. వారి వైపు నుంచి ప్రజలకు కూడా నేను ఒకటి తెలియజేస్తా ఉన్నా. నేను ప్రజలకు కూడా, ఎన్నికల్లో మేము ఓడిపోయినాం ప్రజలారా, ఎన్నికల్లో మేము ఓడిపోయినాం. మీకు ఒక్క విషయం అయితే చెప్పాలనుకున్నా నేను, మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. ఓడిపోయిన వారికంటే మోసపోయిన వారే ఎక్కువ దురదృష్టవంతులు, దుఃఖిస్తారు. మీ పరిస్థితి అదే. 5 సంవత్సరాల పొడుగునా, నేటి నుంచి 5 సంవత్సరాల పొడుగునా మీరు మోసపోతూనే ఉంటారు, దుఃఖిస్తానే ఉంటారు, ఆశించిన లబ్ధి మీకు అందక ఇబ్బందులు పడతానే ఉంటారు. మీ తరఫున మేము ప్రశ్నిస్తానే ఉంటాం. మీ తరఫున మేము రాష్ట్ర ప్రభుత్వం మీద శాంతియుతమైన పోరాటాలు కొనసాగిస్తానే ఉంటాం. కనీసం మాకు ఓటు వేయలేకపోయినా పర్వాలే, మమ్మల్ని మీరు ఓడించినా పర్వాలే, మీ తరఫున మేము నిజాయితీగా పోరాటం చేసే క్రమంలో నైతిక బలాన్ని మాకు అందించే ప్రయత్నం చేయమని, మీ మద్దతును మాకు ఈ పోరాటాలలో 5 సంవత్సరాల పొడుగునా మేము చేయబోయే పోరాటాలలో మీ మద్దతును మాకు ఇమ్మని చెప్పి మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది తొలి మోసం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొదలైంది మోసం. దీనికంటే ముందు డిఎస్సి అన్నారు.
ఎన్నికలలో గెలిచిన తర్వాత తొలి సంతకం డిఎస్సి అని చెప్పినారు. అంతకుముందు 6,000 ఉద్యోగాలకు జగన్మోహన్ రెడ్డి గారు అనుమతులిస్తే నియామకాలకు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత 10,000 ఉద్యోగాలకు సంతకం చేసినారు నియామకాలకు. మొత్తం కలిపితే 16,000 ఉద్యోగాలు. ఈ రాష్ట్రంలో ఉపాధ్యాయ ఉద్యోగ నియామకాలు 50,000 చేయాల్సింది. 50,000 ఉద్యోగాల నియామకం చేయాల్సి ఉంటే 10,000 ఉద్యోగాలకు మాత్రమే ఆయన అనుమతిస్తూ ముఖ్యమంత్రి హోదాలో సైన్ చేసినారు. అంటే మిగతా 35,000 ఉద్యోగాలు ఎప్పుడు నియామకాలు చేస్తారు? మాట ఇచ్చిన ప్రకారం 50,000 ఉద్యోగ నియామకాలకు ఉత్తర్వులు ఇవ్వకుండా 16,000 ఉద్యోగాలకే మీరు అనుమతులు ఇవ్వడం అన్నది ఇక్కడ కూడా మళ్ళీ నిరుద్యోగ యువతను మోసం చేసినట్టే. మిమ్మల్ని నమ్మి ఓటేసినటువంటి నిరుద్యోగ యువతను మీరు మోసం చేసినట్టే. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే నిరుద్యోగులందరూ ఎక్కువ శాతం 80% తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఓటేసినారు. మీ అభ్యర్థి యొక్క విజయానికి కారణమైనారు, నా ఓటమికి కారణమైనారు. అట్టి నిరుద్యోగ యువతను మళ్ళీ మీరు మోసం చేస్తూ ఉన్నారు. 50,000 ఉద్యోగాల నియామకాలకు ఉత్తర్వులు ఇవ్వకుండా 10,000 ఉద్యోగాలకు మాత్రమే సంతకం చేసి మరొక మోసం చేస్తూ ఉన్నారు. వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తానని చెప్పి వారికి 10,000 రూపాయల వేతనాన్ని ఇస్తానని చెప్పి ఈ రోజుకి నెల రోజులు కావస్తా ఉంటే 1వ తారీఖున పెన్షన్ పంపిణీ కార్యక్రమం వాలంటీర్ వ్యవస్థ ద్వారానే జరగాల్సిన ప్రక్రియ ఉంటే వారి ప్రధానమైన ఉద్యోగం కూడా అదే. వాలంటీర్ల యొక్క ప్రధానమైనటువంటి విధి కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం. ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం వారితో కాకుండా ఇతర ఉద్యోగస్తులతో పంపిణీ కార్యక్రమం మీరు చేస్తూ ఉన్నారు అంటే వాలంటీర్ వ్యవస్థకు మీరు మంగళం పాడినట్టే అని చెప్పి ప్రజలు అనుకుంటా ఉన్నారు. నిజంగా అదే కనుక జరిగితే ఆ వాలంటీర్ వ్యవస్థలో ఉండే కొన్ని లక్షల మంది చిన్న చితక కుటుంబాలకు సంబంధించిన యువతి యువకులకు మీరు మోసం చేసినట్టే అవుతుంది. ఈ విధంగా డిఎస్సి ద్వారా నిరుద్యోగ యువతకు మోసం చేసి, వాలంటీర్ వ్యవస్థకు మంగళం పాడి దానికి మోసం చేసి, ఈరోజు అత్యంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండే దివ్యాంగులకు ఇచ్చిన మాటకు నిలబడకుండా 9,000 రూపాయలు ఎగరగొట్టి మోసం చేస్తున్నారంటే ఇది చాలా తీవ్రమైనటువంటి అన్యాయం. ఇక మోసం చేయడం ప్రారంభమైంది, మోసపోయే తంతు ప్రజలపైన ఉంది. ఇక ప్రజల పక్షాన పోరాటం కొనసాగించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఈ 5 ఏళ్ల పొడుగురంగా జరగబోయేది రాష్ట్రంలో ఏంటంటే బాబు గారు మోసం చేస్తారు, ప్రజలు మోసపోతూ ఉంటారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ప్రజల పక్షాన పోరాటాలు చేస్తారు. ఇదే ఇక జరగబోయేది. దయచేసి నేను ప్రజలను అభ్యర్థిస్తా ఉన్నా, మేము ఓడిపోయినాము, మీరు మోసపోయినారు. కనీసం మోసపోయిన మిమ్మలను గెలిపించడానికి మేము చేసే ప్రయత్నంలో, పోరాటాల్లో మాకు అండగా నిలబడమని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ, సదా మీ సేవలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా.